అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. మన పిల్లలకి మాట మాటకి ఏ ప్లేస్ కన్నా తీసుకెళ్ళాలన్నా ఎక్కడికన్నా తీసుకెళ్ళాలన్నా ఒట్టు వేయటం సహజం. కానీ తల్లిదండ్రుల తీరు, కుటుంబ వాతావరణం పైనే పిల్లల ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. అందుకే వారి ముందు వాదులాడుకోవటం, అబద్ధాలు చెప్పడం చేయకూడదు. ప్రతి కుటుంబంలో కోపతాపాలు అనేవి సహజం. వాటిని పిల్లల ముందు ప్రదర్శించకపోవటం ఇంకొక మంచి విషయం. ఒకరికొకరు నిందించుకోవడం చేయకూడదు. ఆ కోపంలో మాట అనే అవకాశము ఉంది. అది పిల్లల మనసులపై చాలా ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి పిల్లల ముందు వాదులాడుకోకుండా ఉండటానికి ప్రయత్నించాలి. అలాగే తరచూ మనం మాట మార్చడం వల్ల పిల్లలకు అబద్ధాలు చెప్పడం అలవాటు అవుతుంది. అలాగే పిల్లల్ని దేనికైనా ఒప్పించడానికి ఒట్టు వేయడం మీకు అలవాటైతే దాన్ని ఇప్పుడే మార్చుకోవడం మంచిది. ప్రేమ, ఆప్యాయత, నమ్మకం వంటివి సహజంగా రావాలి. లేదంటే ఇలా ఒట్టేయడాన్ని ఒక ఆయుధంగా చేసుకొని బాధపడే కన్నా మిమ్మల్ని కట్టిపడేసే ప్రమాదం ఉంది. అది భవిష్యత్తులో ప్రమాదకరంగా కూడా మారుతుంది. అందుకే పిల్లల ముందు మంచిగా ఉండండి, వాళ్ళని మంచిగా పెంచండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.